ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ప్రియాత్మ బంధువులందరికీ శ్రీ పరమాత్మ మంగళాశీస్సులు, నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సుకృత శ్రీ పద్య సౌరభాలు. కరమున నీవి ముఖంబున దరహాసం సత్యవాణి ధర్మపదంబున్ గురుపాద నమస్కారం సురుచిరగతుల నివరింపజూడుము సుకృతి. సుకృతి పరమపద ప్రమోదాకృతి విను. చేతులతో దానమునొసంగుట, ముఖంబున ఎప్పుడునూ చిరునవ్వు తాండవమాడుట, సత్యమునే సంభాషించడం, ధర్మ మార్గమును ప్రవర్తిల్లడం, గురుపాదాలను సేవించడం, అనగా గురువు చెప్పిన మంచి వాక్యాలను మరువక చక్కగా ఆచరించడం, ఇటువన్నీ మిక్కిలి ప్రకాశవంతములగు సన్మార్గములని పూజనీయములని భావించి ఆచరింపదగిన ఎట్టివిగా నుంచి గ్రహించుము. అప్పుడు సద్గతి తప్పక లభించుచున్నది. తన ధైర్యమే ప్రియమిత్రము, తన శౌర్యమే దిగ్విజయము, దానమే యశమవు, తన ఆరోగ్యమే భాగ్యము, తన విజ్ఞానమే సుగతి తథ్యము సుకృతి. సర్వగుణశ్రేయుడైన ఓ భగవద్రూప సుకృతాత్మ విను. మొక్కవోని ధైర్యం ఒక్కటే తను ఎట్టి విపత్కర పరిస్థితుల నుండి కూడా సంరక్షించే ప్రియమైన మిత్రుడిగా ఉన్నాడు. తన బుద్ధి, భుజబలం, ప్రతాపాలు మాత్రమే తనకు దిక్కులను జయింపజేసి విజయాన్ని చేకూర్చి అలరించడానికి సిద్ధముగా ఉంటాయి. తాను చేసిన దానం అనగా పుణ్యకర్మలు ఏవైతే ఉన్నాయో అవే తనకు మంచి కీర్తిని తెచ్చిపెడతాయి. తాను ఏ రొప్పు, రోగము, రుష్టు, ఆయాసము లేకుండా ఆరోగ్యంగా ఉండుటయే మహా భాగ్యమని చెప్పదగి ఉన్నది. తనకు తన ఆత్మ పరమాత్మల జ్ఞానంతో కూడిన పరబ్రహ్మ అనుభవమే సర్వదా జన్మరాహిత్యంతో పరిపూర్ణ నిర్వికల్ప సమాధి స్థితిని చేకూర్చుకోవడానికి సహజ సిద్ధమగుచు ఒప్పుచున్నది. మరణావరోధమును భవదురిత లవిత్రమును తమ్మి దొరకిరణమును పరమానందకరమును పరమశరణ్యమును విద్య పడయుము సుకృతి.
విద్యా వినయ ప్రసాద ధుర్య సనాతన ధర్మకార్య సుకృతాత్మ విను. ఈ లోకంలో మరణాన్ని అడ్డుకునేది, సంసార పాపతాపత్రయాన్ని తెగగోయడానికి కొడవలు వంటిది అయిన అజ్ఞానాంధకారాన్ని బాపడానికి కమలాప్తుని కిరణప్రభ వంటిది, జన్మరాహిత్య పదంబున ఆనందమిచ్చేది, శరణాగతి పొందడానికి ఏకైక సద్గురు పరిపూర్ణ పరబ్రహ్మ స్థితి కలిగి ఉన్నట్టిది అయిన ఆ బ్రహ్మ విద్యను సంపూర్ణంగా స్వానుభవించుము. త్యాగ గుణమొకటే శ్లాఘ్యము, ఇకే గుణములు కలిగి ఉన్న ఏ కార్యమగున్ త్యాగముచే పూజితమగు బాగుగా పశుశిల్ప పాదపమ్ములు సుకృతి. దైవీ గుణగణ సంపన్నుడైన ఓ సుకృతాత్మ విను. ఎవరి అందైనను త్యాగమొక్కటే సద్గుణమై స్తుతింపబడుతూ ఉంటున్నది. ఇంకా ఏ గుణములు కలిగి ఉన్నా వాటి వలన ఎట్టి ప్రయోజనమును చేకూరదు. ఎట్లన్నా ఒకే ఒక్క త్యాగగుణం ఉజ్వలమై పరిపూర్ణ ప్రకాశమానమగుటిచే సర్వజనుల చేత స్తుత్యమై పశువులను శిల్పములను వృక్ష సముదాయములను సర్వే సర్వత్రా ఈ లోకమున పూజింపబడుతున్నవి కదా. నాలుగు వేదాలెరిగిన వేలు గడించినను పరుసవేదిమిడిన క్ష్మాపాలనమబ్బిన సదయాశీల రహితుడెప్పుడు రూకజల్లడు సుకృతి. సదయాశీల సంపన్నుడవైన ఓ సుకృతాత్మ స్వరూప విను. ఋగ్యజు సామ అధర్వణములను అనే నాలుగు వేదాలను అధ్యయనం చేసి ఆపోసనం పట్టినా, వేలకు వేలు గడించి కుబేరుడైనా ఇనుమును తాకించిన బంగారంగా మార్చే పరుసవేది అనేది విద్య లభించి ఉన్నవాడైనా సమస్త రాజ్యపాలనాభిషిక్తుడై ఉన్నను మంచి దయాశీలుడై ఒప్పకపోతే అట్టివాడు ఒక్క రూపాయికి ఖరీదు కూడా చేయడు, రూపాయికి జమ కాడు అని ఈ పద్యార్థం. నాలుగు వేదాలు తెలుసుకున్నా, వేలు గడించినా, పరుసవేది తన దగ్గరున్నా, ఈ భూమండలాన్ని పరిపాలించినా, కాబట్టి దయతో కూడిన శీలం గనక లేకపోతే అతడు ఎందుకు కొరగాడు అని. పాపికి బ్రహ్మానందము కోపికి శాంతంబు మివుల కుచితుడగుటన్ వ్యాపారికి ధర్మంబును రూపాయికి విలువ లేదు రూఢిగ సుకృతి.
కర్మఫల సాక్షివైన ఓ సుకృతాత్మ విను. పాపకర్మలు చేసేవాడికి బ్రహ్మానందం పొందే అవకాశము సందర్భమే ఉండదు. అలాంటి సందర్భం రాదు. కోపగానికి శాంతం వహించే ప్రసక్తే ఉండదు. కుచ్చితుడైన వ్యాపారస్తునకు ధర్మంగా ప్రవర్తించే అవకాశం ఉండేదే లేదు. ప్రజాపరిపాలనలో దుష్ట రాజకీయాల వలన ఈ రూపాయికి ఎటువంటి విలువ లేకుండా పడిపోయినది. ఇది నిత్య సత్యమని తెలిసి నడుచుకో. తన గుణమే శ్రీనిలయం, తన శాంతమే పట్టుగొమ్మ, తత్వమసి అనం, తన ఆనందమే బ్రహ్మము, తన మనమే ముక్తిదమ్ము, తథ్యము సుకృతి. ఓ సుకృతవంతుడా విను. తనకు తన శుభగుణములే సర్వసంపదలకు నివాసమై ఉన్నది. తనకు తన శాంతమే సర్వాధారమై ఊతకర్రగా ఒప్పి ఉన్నది. మూలభూత పరబ్రహ్మము సద్గురు వాక్య ప్రతిపాదితమైన తత్వమసి, తత్వం అసి. ఇది సామవేద మహావాక్యము. దీని ద్వారా అది నీవే అయి ఉన్నావు అన్నప్పుడు తన ఆనంద స్వరూపము స్వత దివ్యమై స్వతసిద్ధమై బ్రహ్మముగానే ఉన్నది. తనదైన మనస్సే ఎట్టి విక్షేపములు లేనటువంటి స్థితిలో స్వతసిద్ధంగా ముక్తిని ప్రసాదించున్నట్టుదై ఉన్నది. ఇది ఎట్టి సందేహాలకు తావీయక సత్యమై ప్రకాశిస్తూ ఉన్నది. దొరలు ప్రకల్చరు, దొరలు పెకల్చరు, దొంగలు తరలింపరు, హితులు పంచదలచరు, మోయన్ బరువుండదు, ఒరులకిచ్చిన తరుగదు, విద్యయన అభ్యుదయముర సుకృతి. దొరలు పెకల్చరు, దొంగలు తరలింపలేరు, మరి బంధువులు పంచుకోలేరు, మోయడానికి బరువు అనేది ఉండదు. ఒరులకు ఇచ్చావనుకో అది పెరుగుతుందే కానీ బావిలో ఊట ఊరినట్టు ఈ విద్య చాలా అభ్యుదయంతో కూడింది. తలివోలె బెంచు తండ్రికి, తలివోలె బెంచు తండ్రికి బలెగాంచును, స్త్రీగ గౌరవమును నించున్, వెలయించు కీర్తిహంసము, ఇలా విద్యాకల్పవృక్షమెంచగ సుకృతి.
సర్వ విద్యాకల్పభూజ సమాశ్రయ సుకృతాత్మ సదయ విను. కన్నతల్లి వలె నిన్ను అన్ని విధాలా ప్రేమతో పరిపోషించుతూ ఉంటుంది. అలాగే కన్న తండ్రిలాగా నిన్నెన్నో రీతుల ప్రేమతో చూచి ఎట్టి బాధలు పడకుండా కవచములా సర్వదా కాపాడుతూ ఉంటుంది. అర్ధాంగ లక్ష్మీదేవి వలె నీకు అన్ని భంగుల తోడై నీ నీడై గౌరవాన్ని నింపుతూ సంతసింపజేస్తూ ఉంటుంది. భార్యగా నిన్ను అన్ని రంగాలలో కీర్తి చంద్రికలతో హంసలా విహరింపజేసి అలరింపజేస్తూ ఉంటుంది. ఇలా చేసేది ఎవరంటావా? ఈ లోకంలో విద్య అనడి కల్పవృక్షం ఏదైతే ఉన్నదో అది ఇంత గొప్పదని నీ హృదయ పద్మమును భావించి అట్టి స్థితిని స్వానుభవపూర్వకంగా పొందడం కోసం ప్రయత్నం చేయి. పద్యము వ్రాయని సుకవియు పద్యార్థము తరచలేని పాఠకుడును ఆ పద్యము పాడని నోరును పద్యము వినలేని వారు వ్యర్థులు సుకృతి. సుకృతి సరస సాహిత్య సంగీత విద్యానిధి విను. ఓ పద్యాన్ని ఛందోబద్ధంగా చెప్పని వ్రాయని కవులు దేనికి? వాళ్ళ బ్రతికెందుకు? వాళ్ళ ప్రతిభా ఉత్పత్తులెందులకు? అలాగే పద్యాన్ని చదివి దాని అర్థాన్ని వివరించి చెప్పలేని పాఠకుడు మాత్రం ఎందులకు? వాని పాండిత్యం దేనికి? అలాగే పద్యాన్ని అర్థవంతంగా భావస్ఫూర్తితో శ్రావ్యంగా ఘంటసాల వలె పాడలేని ఆ గాయకుడు ఎందులకు? వాని సంగీతం ఎందులకు? అట్లే తెలుగుదేశంలో పుట్టి తెలుగువారై ఉండి తెలుగునే మాట్లాడుతూ ఒక కవి తెలుగు పద్యం అర్థవంతంగా విరచించి పుస్తక రూపంగా పాఠకదేవుళ్ళ కరకమలాలలో పెట్టినప్పుడు ఆ గ్రంథాన్ని ఏ మహావిద్వాంసులు చదివి వినిపించినా వినలేకపోతున్నారు అంటే ఆ వినలేని వారు తప్పక వ్యర్థజన్ములుగాక ఇంకా ఏమవుతుంది ఈ లోకంలో? వాళ్ళ ప్రశస్తి అనేది ఏమన్నా ఉందా? విషయేంద్రియాదులడపక విషము అరిషడ్గవితతి విరించక, విషయేంద్రియాదులడపక విషమరి అరిషడ్గ వితతి విరించక తా ఋషిగాడెంత మాత్రం వృషభమయగువానిదేమి విఘ్నత సుకృతి.
ఆత్మ సంయమ యోగారూఢ చిత్త విశుద్ధ సుకృతాత్మ విను. శబ్దాదీంద్రియ విషయాలను మనస్సు చేత చింతించు సమస్త కర్మ జ్ఞానేంద్రియములను పనిచేయకుండా ఎండగట్టుచున్నాడు వాడు దొంగ, మిథ్యాచారి అనబడుతున్నాడు. అనగా మనస్సును నిగ్రహించలేక విషపూరిత శత్రువర్గము అయినటువంటి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను అరికట్టగా జయించలేనివాడు యోగి గాని లేక ఋషి గాని కాడు, కాలేడు. కాకపోతే అజ్ఞానంతో కూడిన పశువు మాత్రం తప్పక అగుతున్నాడు. ఇట్టివాని విజ్ఞానమేమి? విజ్ఞానమని ప్రశ్నించుతూ అభ్యాస వైరాగ్యములు లేని వారిని నిరసించుతున్నాడు. పేడెక్కిన చేనమ్మకు చేడెలక ప్రియమునర్చి చెడకు ఎవ్వరికిం కీడెంచకు ఎవరిచ్చిన మాడరయక గొనకు నీతి మార్గము సుకృతి. ప్రియాత్మ సుకృతాత్మ విను. కృషి వలన సేద్యం ఫలించి బలమెక్కి పంటకు తిరిగిన చేనును మరొకరికి అమ్ముకోకూడదు. స్త్రీల ఎడ అయిష్టమైన నడవడికతో నడిచి చెడిపోకూడదు. ఎవరికైనా చెడు చేయాలని తలంచనే కూడదు. ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవడంలో పైకం అనగా కాగిత రూపంలోనైనా నాణ్యాల రూపంలోనైనా ధనము సరిగా ఉన్నదా, చెల్లుద్దా చెల్లదా అని పరీక్షించి స్వీకరించడం చాలా మంచిదని ఈ పద్యంలో గల నీతి పదం. మతిమంతుండొకడైనను జతపడుచో మందబుద్ధి సంస్కారియగున్. మతిమంతుడొక్కడైనను జతపడుచో మందబుద్ధి సంస్కారియగున్. ప్రతిభగల శిల్పి చేతను క్షితిపాషాణంబు రూపుజందదే సుకృతి. ధీ విశేష సంస్కార సుకృతి విను. బుద్ధిమంతుడైన వానితో సాంగత్యం ఏర్పడినప్పుడు మూర్ఖబుద్ధి కలిగిన వాడును సంస్కారవంతుడుగానే పరిణమించడంలో ఎటువంటి ఆశ్చర్యము, శంక, సందేహము ఉండదు. ఎట్లంటే ప్రతిభావంతుడైన శిల్పి చేతిలో చైతన్యరహితమైన రాయి కూడా సుందర దేవతామూర్తి అయి మంచి శిల్పమై జనుల చేత పూజింపబడుతున్నది కదా. అర్థం బీయని వేయి నిరర్థక వచనంబులాడక అత్యంత ప్రీత్యర్థంబు గూర్చు ఒక్కటి సార్థక వచనంబులాడ సాలదే సుకృతి. అర్థం బీయని వేయి నిరర్థక వచనంబులాడక అత్యంత ప్రీత్యర్థంబు గూర్చు ఒక్కటి సార్థక వచనంబు పలుక చాలద సుకృతి.
సత్య సంభాషణా చతురుడైన ఓ సుకృతి విను. అర్థం పర్థం లేకుండా 1000 మాటలు ఎవరితోనైనా మాట్లాడినందువలన ప్రయోజనం ఏమీ ఉండదు. ఎదుటివానిలో హృదయాన్ని కదిలించి ఆనందింపజేసేది, సాఫల్యాన్ని చేకూర్చేది ఒకే ఒక్క మాట పలికినా అదే 10,000. అది ఒక్కటే నిజమైన సమాధానాన్ని ఇవ్వగలదు. హరి ఓం తత్సత్.